Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే మా ఊర్లో ఉన్న రామాలయంకి వచ్చిన శ్రీరాముని కళ్యాణోత్సవం చూడడానికే. మా దగ్గర అయితే మస్తు జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ శ్రీరాముని కళ్యాణోత్సవం అయితే ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా జరుగుతుంది. నేనైతే ఆ రమణవారి కళ్యాణం చూడడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. రండి, మీకు కూడా చూపిస్తాను.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రాజనేనోసురే యత్ర యోగేశ్వర విష్ణు యత్ర భార్గో ధనుర్ధర తత్ర హృదయార్భుతాేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శశిహిరణ్యయాభ్యాం నమః. అరుసీతారామే సంభ్రాడో విరాడపస్వరాడవో భూర్భువస్వరూపం. ఓం ఓంకారం గురుః పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, ఆత్మాన్ సంప్రోక్ష, దేవతామండ సంప్రోక్ష. ఓం అత్ర ఆది విశ్వక్షాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం ప్రార్థనా నమస్కారం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. ధ్యాయామి ధ్యానం ప్రార్థనా పూర్ణమే అసమే క్షుద్ర బ్రాహ్మణం దేవం శాంతం సాయుధం పత్ని పుత్ర పరివారం శ్రీ విశ్వశాయ నమః. ఆపయామి స్థాపయామి. హస్తానార్పయామి.
ఓం వేదాహమేదం బ్రహ్మహంతవం ఆదిత్యవర్ణోస్తమ శంద్రేమ శబ్దేమ గౌరేమ శారదేమ నానాప్రహారమాయామ సురసేనానుగాయమ దేశీనానుగాయమ అగ్నిగాయమ భారతేమ సేనానయ విశాల వేదాయ విశాల సర్వశక్తినాయ ఓం శౌర్యానుగ్రహ యజ్ఞం కర్తాయ కటాక్ష మంత్ర. ఓం తత్వం వేదాయం జాతం యజ్ఞాయ గాతం యజ్ఞే దైవీకస్యస్న వస్త్రమాం సర్వమస్మిన్ వయోశ్యామ రవీరణాం ఓం వాతాః ప్రణయసమయాభో అగ్నిమేధం ఉత్తరాజ్ఞం కృతం జాయామి భారతీః సత్యాం ప్రణయం అగ్నిదక్ష ఓం లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వామిహిరణ్యర్భాభ్య నమః, చతురంగాయ నమః, అజితారాభ్య నమః, భూమిరాసమేత శ్రీరంగాభ్య నమః, గోదామహాలసాభ్య నమః, లక్ష్మీవరాజాభ్య నమః, లక్ష్మీనారాయణాభ్య నమః, లక్ష్మీయజ్ఞాభ్య నమో నమః, లక్ష్మీనాథాభ్య నమః, శ్రీ విరాట్ స్వరూప విష్ణుభ్య నమః, సీతారామ లక్ష్మీనాథాభ్యాయామి ధ్యానం ప్రార్థనయామి ఆసార్ణ్యాభిప్రయామి ఓం తత్సంయోరామి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞే దైవేకస్త్రస్న వస్త్రమానుషగుణస్తదూర్ధం సదాశివం శమ్మస్తు శాంతి శాంతి శాంతి. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినాభవతు శాంతి శాంతి. నమో బ్రహ్మణే నమో స్వజ్ఞ పూర్ణముద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణాదక్షిణాయామి ఆవయామి స్థాపయామి పూజయామి ఆరోపయామి. దాత్యాయమాం దక్షిణద్వారే చందాయ చందాయ ఉత్తరద్వారే జాయామి ధర్మే మధ్య రఘుక్షాయ రఘుక్ష మధ్యే నవదసుమాసాయ నవదసుమాసాయ సీతారామచంద్రస్వామి బ్రహ్మణే నమో నమః. ధ్యానం ఆసనం ప్రకల్పయామి హరిద్రాది శోభాసం గంధం సమర్పయామి దుర్వాగ్రహం దీపం దర్శయామి. ఓం రామాయ రామ భద్రాయ రామ చంద్రాయ ఓం నాథాయ నాథాయ సీతాయ పదే నమో నమః. ఓం సమర్పయామి. షమ్మాంత్రసింవరణः షమ్మ భరద్వర్యమాన్ షమ్మ హిందో భూమి కళ్యాణమండప స్వాగతం సుస్వాగతం ఆగతం సుఖాసనం సీతానాథాభ్యో నమో నమః. సుఖాసనం యథా మధుపర్కం ధారయిత్వా ప్రార్థనా నమస్కారం సమర్పయామి. నాదాయ నాదాయ సీతాయ పదే నమో నమః. ఓం శ్రీమాన్ వర్ణాయ భవద్వర్యమానే నమో బ్రహ్మణే నమో అస్త్రజ్ఞాయ నమః. శమంతమే మతంతమే ప్రియంతమే మేధాంతమే భవంతమే చతుర్థమే భరతమే భవంతమే జయమంతమే యశ్యాంతమే జ్ఞాతమే లయంతమే మామయాతమే ధారయామి ధ్యాయామి ప్రార్థయామి పుష్పజ్ఞాపదావాన్ భాషమాన్ ధారయామి సీతారామ ప్రథమం ద్వితీయం తృతీయం ప్రాస్య మధుపర్గం ధారయిత్వా అది మధుపర్గం ప్రాస్యాః.
वो दो पान लेके भगवान को शुभ हाथ में दिखा के इसमें वो तीन बूंद डालो।
ప్రాస్యాః తృతీయం ప్రాస్యాః పునః స్తోత్రం. एक बार पानी डालो, पानी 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 से हस्तों गृहीत्वा हाँ बस। फिर प्रथमं प्रा बोलो प्रथमं प्रास्याः द्वितीयं प्रास्याः तृतीयं प्रास्याः मधुपर्कं मधुवादारुकीर्तमधुसूदनाभ्यायामि समर्पयामि। अथ हस्तप्रक्षालयामि। तूष्णीं तृतीयं प्रास्य मधुपर्कं प्रास्य प्रथमं प्रास्य द्वितीयं प्रास्य तृतीयं प्रास्याः मधुपर्कं तूष्णीं तदा हस्तोऽयं प्रक्षालयामि नमस्करोमि। ఓం అత భోజనం సంస్కారమి సావధాస్మి సావధానాస్మి సావధానాత్ తదేవ లగ్నం సూర్యం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీబలం స్మరామి. ఓం లాభస్తేషాం జయస్తేషాం సావధానాత్ లక్ష్మీనారాయణాభ్యాం సావధానాభ్యాం సావధానాత్.
हाँ ले लो हाथ में ले लो। हाँ
ఇప్పుడు చిలకబలం పెడుతున్నాను. చిలకబలము ఒకసారి అంతా నమస్కారం చేసుకోండి. అంత దూరం నుంచి నమస్కారం చేసుకోండి. దాన్ని దర్శించిన మాత్రమే పుణ్యం లభిస్తుంది మీకు. నమస్కారం చేసుకోండి. దేవా విద్యా బలం దైవబలం తదేవ లక్ష్మీ స్మరామి.
माता ये माता लगा के तो मेरे को। हाँ हाँ हाथ लगा दो। हे हाथ
నమస్కరోమి. సీతారామ నమో నమః. భారతం నమో నమః. నమస్కారం సమర్పయామి. అతః కన్యాదానం ప్రకటేన ఉదాహరణ
आप डालो। లోకం వేదాత్మాన్
భవతి ఏవం వేద ఏవామాయతనం వేద ఆయతమామది చంద్రమాయతనం ఆయతనం వేద నక్షత్రాయతనం వేద ఆయతనం ఆపో వై నక్షత్రమాయతనం ఆయతనం ఏవం వేద ఏవామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం తః పుష్పాంతా సమర్పయామి.
అద అద్వైతగుణనందైనాః పదరక్షం సమర్పయామి. కలశాం కృత్వా ధ్యాయామి. సీతా పాదారవిందయోః సీతాం కన్యాం ప్రాప్తున్యతాః పదరక్షం సమర్పయామి. మాతా को लगा ऐसा, हाँ हाँ लगा दिया ना। हाँ జై. సభి నిశ్శబ్ద रहना चाहिए. అందరూ కూడా సరైన ఉండండి. మహాసంకల్పం చెప్తున్నా ఇప్పుడు. మహాసంకల్పం యొక్క విశేషత ఏంటంటే మన యొక్క భరతఖండంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, భాషలు, నదులు. భగవానికి జై. ఇప్పుడు మనం గోత్ర ప్రవర చెప్పుకుంటున్నామంటే కూడా అందరూ కూడా శ్రద్ధ ఆలోచించండి. ఈ యొక్క సీతారామచంద్ర యొక్క గోత్ర అదా శ్రీ సీతారామ కళ్యాణ ప్రవర్ణ పుత్రాయాం ఓం వృషకాధ్యాయినే పశ్చిమోగోత్రాయాం ఉద్గోత్రోద్భవాయాం గోరాశాఖాయాం అఖిలాండ బ్రహ్మనాయకాయ తత్వాతీత సుందరమూర్తి సూర్యం ఓం భవానాయాం శ్రీ దక్షిణ కూడా కౌండిన్య ప్రౌరాన్వితులు వృషగోత్రోద్భవస్సులు మరియు రఘుమహారాజు యొక్క మలయకోటి బ్రహ్మాణాం మేఘాదిగ్ధాం భూతిం మహాపాపాదీనాం ఆకాశం వాయువాహినీం జలనిధీం వాయువర్ణే చతుర్థీం ఓం వరుదే పరలోకాన పరలోకాన శుద్ధలోకాదీనాం సాధ్యోయే మహానారాయణ ఇంద్రదూత గురు ప్రయాంగం నాగసౌమ్య గంధర్వ చారణి మరుతిదే నవకండ మండితే సేతుబంధ మహాజలాం ఓం త్రే క్షుధాన్యాం కర్మభూయాం అయోధ్య కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచీ వర్తమాన్ వైవస్వతమన్వంతరే బౌద్ధావతారే అష్టమదేవే కృతాయుజాం కృతాయుగే భూతే కలియుగే భగవాదే శాలివాహన శకే కృతాయుగ సృష్టి మధ్యే శ్రీ విశ్వనామ సంవత్సర మధ్యే ఉదాం జ్ఞాపరహి చంద్రమానేన అదాహ విశ్వనాథ ఓం గోదాభగవాన్ పరిచయ మహాసంకల్ప్యాః కలియుగ శాలివాహన ప్రభావనామ సృష్టినాం ఉత్తరాయణం ఉత్తరాయణ వ్యవహార చాంద్రమాయణ శ్రీ శ్రీ విశ్వనామ సహస్రే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షమ్యాం నవమ్యాం వాసో వాసో హిందువాసరే విజయాం అనాద్య విద్యాయ సంసార విక్షేషు నైతాం నానా యోనేషు దురితాగేషు భాగ్యవిద్యాం మందన మనుష్య జన్మ విశేషాయం మమ జన్మ గృహ్యాం సత్యాం అవ మోద్ధారార్థ పరమసిద్ధ్యర్థం నిందాబాలపుష్టీం మండలయంతాం కుదాయసి స్వం గాయం గాయం కర్మకర్మం ఈవర్షే ఎం సహస్రాయకైకాం విరాజం సర్వర్భేషు మండలం ఏకం పంచద్రమిగాహం ఓం రుద్రాది మం రుజరవాచల మహాలక్ష్మి మండలే ఏకలోకాయాం అధుమత్మయం బాంధవాచాంద్రియాం పాండరీకాశ్వమేధాది ప్రకృతి ఫలవ్యాప్త్యర్థం మయా దశదానాలు ఉంటాయి. ఆ దానాలన్నిటి ప్రతిరూపంగా కూడా తోచిన దక్షిణ మీరు ఆ ఫలంలో వేయవచ్చు.
మేము ఇస్తున్నాము. అందరూ వాళ్ళ ఇష్టం అయినట్లు చేయండి. ఇది మా మదరు స్థాపించిన టెంపుల్. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ స్థాపించింది. సో దీంట్లో పవర్ చాలా ఉంది. ప్రతి శనివారం మీరు సోమవారం అందరు పెద్ద ఎత్తున వచ్చి పూజలు, నామర్చనలు, అట్లనే అక్షర భాష్యం, then పెండిది అది ఫిక్స్ చేస్తారు డేట్స్. ఇవన్నీ కార్యక్రమం నడుస్ నడుస్తాయి. హోమంస్ ఉంటాయి, సత్యనారాయణ వ్రతం, ఇవన్నీ టెంపుల్లో. సో మీరందరూ మీ టెంపుల్ అనుకొని వచ్చి పార్టిసిపేట్ చేసి దీనికి మంచిగా సక్సెస్ఫుల్ చేయండి. Thank you very much.
వారి గుణాంట్లో వృద్ధి చేయకుండా కూడా ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా తమ శక్తి కొలది ఈ దేవాలయానికి కాస్త దక్షిణ రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, మరియు సామగ్రి రూపేణ కానీ, ధాన్య రూపేణ కానీ, ధన రూపేణ కానీ సహకరించి వారికి సహకరించి ఆ స్వామి కృప పొందాలని చెప్పి విజ్ఞప్తి చేయబడుతుంది. జై జై. అందరూ కూడా నేను చెప్పేయడం చెప్పండి. ఎందుకంటే ఒకరు కన్యాదానం చేశాము, ఆ కన్యాదానం చేస్తే ఏమిటి ఫలితం వలుతూ ఈ మంత్రంలో చెప్పబడుతుంది.
అనాద్య అవిద్య వాసనయ సంసార శిక్షేషు మహతి నానా యోనేషు జన్మిత కేనామి భాగ్య సీతారామచంద్రస్వామి ప్రత్యర్థం గంగా వాలుమతి స్వస్తి మండల పర్యంతం కృతకాశు అర్యశ సహస్ర పవన ఏకైక వాలిక పరిమి కర్ష క్రమేణ సర్వ ఋషగణాం సమేతకాలే బ్రహ్మలోకాది నివాస సిద్ధ్యర్థం తిల సూర్యమండల పర్యంతం కృతికా రాశి వేదాం సహస్ర జన్మేన ఏకైక కుల ప్రయోగం వినీతాం చంద్రమండలం పర్యంతం శాంతవరం యజు పాండవరుషయ అశ్వమేధాది శతకృత పుణ్య ఫలవాప్యర్థం సహ అంటే మనిషి జన్మ ఎత్తకముందు మనం ఎన్ని జన్మలు ఏ కులం కీటకంలో పుట్టాము, ఎంతమంది ఆయన కీటకాలంటే మొత్తము ఎనభై ఆరు లక్షల యోనులు, ఒకటి కాదు రెండు కాదు. మనం చూసే బొద్దింక, పాము, పిల్లి, పంది, కుక్క, నక్క కాకుండా కూడా ఇంకా మన కనకింటి కనబడేటువంటి సూక్ష్మ సూక్ష్మ జీవరాశుల్లో కూడా మనం పుట్టి ఉంటాము. కాబట్టి ఈ యొక్క జన్మ ఎత్తాము. ఈ మనిషి జన్మ ఎత్తినందుకు సార్థకం చేసుకోవడానికి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు కూడా మనం మన తండ్రి మన అనంతరం పది తరాల వారు దశ పూర్వేషాం దశ పరేషాం పది తరాలు అటు పది తరాలు ఇటు పది తరాలు కూడా వర్ధిల్లాలి, మంచి ఉత్తమ జన్మ పొందాలి, మంచి మనుష్య జన్మ పొందాలి, మంచి కర్మ చేయాలి, మంచి దాన ధర్మాలు చేయాలి అని చెప్పేసి ఈ మంత్రంలో చెప్పబడుతున్నమాట. అంటే నువ్వులతోని మనం సూర్యమండలం పర్యంతం ఎంత రాశి వస్తామో అంత పుణ్యం వస్తుందట ఈ కన్యాదానం చేస్తే మనం కూడా. అంటే మామూలుగా సీతారామ కళ్యాణం కనుక ఏ కళ్యాణం చేసినా కూడా ఒక అమ్మాయిని మనము ఒక అబ్బాయికి దానం అంటే కన్యాదానం పోస్తున్నామంటే అది ఎంతో గొప్ప ఫలితం వస్తుందన్నమాట. సూర్యమండల పర్యంతం, చంద్రమండల పర్యంతం అంటే నువ్వులతోటి మనము ఆ యొక్క చంద్రలోకానికి రాసి పోస్తే ఎంత అవుతుందో కూడా అంతవరకు పుణ్యం లభిస్తుందట మనకు. తర్వాత పుణ్యం వస్తుందో అంత పుణ్యం లభిస్తుందట. కాబట్టి కన్యాదానం అనేది సామాన్యమేం కాదు. అందుగురించి మన పెద్దలు చెప్తారు, పండితులు ఏమంటారు, మన ఇంట్లో తల్లి గారు చనిపోతే వివాహం చేయొచ్చు ముందు కూతురికి, కానీ తండ్రి చనిపోతే చేయకూడదు. ఎందుకంటే అబ్బాయి చేయకూడదు, అమ్మాయి చేయవచ్చు. అమ్మాయి పుణ్య కన్యాదానం చేయడం ద్వారా ఆ చనిపోయిన వారు కూడా ఉత్తమత పొందుతారని చెప్పేసి దానిలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించి మీకు శక్తి ఉన్నంత తోచినంత ధర్మం చేయండి. అది పది కానీ యాభై కానీ వంద కానీ దానికి ఆక్షేపణ అంటే ఎటువంటి లేదు. ఓ పదివేలు అంటే ఐదు వేలు అంటే మేము ఎవరిని డిమాండ్ చేయట్లేదు. విన్నారా? అది ఇంద్రియం కామశ్వం పురుషానహం అశ్వపూరం తదా మధ్యే అస్తి నాగప్రబోధినీం శ్రియం దేవీం తాం శోష్టాం హిరణ్యం ప్రాకారముజ్వలాం జ్వలంతీం తృప్తిం తర్పయంతీం పద్మేషుతాం పద్మవర్ణాం త్వాం భోం శ్రియాం చంద్రాం ప్రభాం సర్వమంగళమాంగళ్యే శ్రీ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే అత మాంగళ్యదాభ్యో నమః. హరిద్రాది సౌభాగ్యం ప్రభుదే నమః. ఓం గురుదే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం ప్రవృత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మాయ నమః. ఓం వాసాయ నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం సుజాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం శివాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం
हाँ, सब लोग हाथ पैर
ఇప్పుడు మీ అందరూ కూడా మాంగళ్యం వస్తుంది. అందరూ కూడా మాకు నమస్కారం చేసుకోండి దంపతులు దంపతులుగా. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాదయే పరం మేషాన్నం దేవి సర్వకామ్యార్థ సిద్ధయే పుత్ర పౌత్రం ధనం ధాన్యం హస్తద్వాదావిహోర్గం ప్రజానాం భవతి మాతాం శ్రీమేశ్వరం సూర్యచంద్రాకృత మహాలక్ష్మాశ్రయే ధనం అర్జున ధనం వాంచంతి తదా సర్వబ్రహ్మ దిశే పద్మతే పద్మై పద్మావతే పద్మాలయమాం దిశా పద్మావతే మాతృధర్మమృతాం లక్ష్మీం క్షీర సముద్రరాజయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత. బోలో పౌరుష హనుమానికి, బోలో మాతా సీతా మహాలక్ష్మీకి. ఇప్పుడు అమ్మవారికి మాంగళ్యదానం జరుగుతుంది. నేను చెప్పే మంత్రం అందరూ కూడా శ్రద్ధగా వింటూ చెప్తూ ఉండండి. దాని ద్వారా మీకు కూడా ఆ కళ్యాణాన్ని పాల్గొనే ఒక సుకృతం దక్కుతుంది.
बोले श्री सीताराम भगवान की।
पूरा जब डाल और
మాంగళ్యం తంతునామి మమ లోక రక్షణార్థం మమ రాజ్య రక్షణార్థం మమ దేశ రక్షణార్థం మమ గ్రామ రక్షణార్థం మమ కుటుంబ రక్షణార్థం తంతునామి మమ జీవన హేతునా. ఓం గన్నాయ కళ్యాణం మాంగళ్యాన సుముహూర్తో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ స్వామి. ఓం లాభస్తేషాం జయస్తేషాం జయస్తేషాం పరాభవాం తేషామావృతేశ్వరాయ ఆపదామ భారతారం దాతారం ధ్రువంతాం భూయో భూయో నమామ్యహం. बोलो श्री रामचंद्र भगवान के, बोलो दशरथ नंदलाल के जय, बोलो सभी भक्तजनों के। ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూషం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషో వేదం సర్వం తద్భూతం భగవద్యాం ఉదాంబువత్తు వేదాహమేవాన్నాయోతి. ఇద్దరు వదలాలు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం స్వామి. ఓం నిజాస్యాహాం లోకలక్షణ హేతనాం సంతానాభివృద్ధ్యా కామాః సంతు. ఓం విశ్వామ్యావతీరాష్ట్రాభ్యం నమో సహస్రశీర్షం దేవం అశ్వాక్షం విశ్వం నారాయణో అక్షరం పూర్వామిత్యం విశ్వనారాయణం యదా అశ్వరాయి మహాగణే సర్వేషాంతి సర్వకామ్యాది పుత్రపౌత్రం ధనం ధాన్యం అష్టభాజా వివేకం ప్రజానాం భోషమాతాం విజయం ప్రాశ్య ఉదయం ప్రాశ్య దుర్గ ఆహూతిం దావు. ఓం ధ్యాయామి విష్ణు భార్గవే.